హాయ్, నమస్తే. నేను మీ పోసిన నాగరాజుని. ఇలా ఎంతోమంది భిక్షాటన చేసుకుంటూ బతుకుతున్నారు. ఇలాంటి వారు పరిస్థితి ఏంటి? ఇలాంటి వాళ్ళలో మార్పు తీసుకొచ్చే నాయకుడు ఎవరు? అలాంటి నాయకుడు రావాలని కోరుకుంటున్నా. వాళ్ళకి అనేక రకాల అనారోగ్య సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను బట్టి వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుకుంటానికి, వైద్యం చేయించుకుంటానికి డబ్బులు లేక, వాళ్ళు బతకలేక ఎన్నో బాధలు పడుతూ ఇలా భిక్షాటనం చేసుకుంటూ, ఇలా పాత సామాను ఏరుకుంటూ ఎన్నో బాధలు పడుతున్నారు. ఇలాంటి వాళ్ళు కష్ట సుఖాలని ఎంట్రీ చేయడానికి పోసిన నాగరాజు యూట్యూబ్ ముందుకు వచ్చింది. మేము చేసిన ప్రయత్నం మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you. మీరు ఇంత ఎండలో కష్టపడుతున్నారు, ఏ ఒకటి ఏరుకుంటూ వస్తున్నారు, పాత సామాను ఏరుతున్నారు కదా, మీకు రోజుకి ఇంత ఇన్కమ్ ఉంటుంది మీకు?
అవయ్యా. ఏమో ఒక 100 దిగుతాయి, ఒక 50 దొరుకుతాయి.
ఇంకా
అంతే ఇక కడుపు తిప్పలకు చేసుకుంటాము.
150, 200 పిల్లల గురించి.
మీరు ఇదే పని చేస్తారా, ఇంకా వేరే పని చేస్తారా?
అన్నా ఇగో చూడడా,
ఏం లేదు ఇక యాక్సిడెంట్ అయినాయి కాళ్ళకు.
అరే పాపం, పని చేసుకోవడానికి కష్టమా మీకు?
ఇక కష్టం కష్టం అయ్యా.
జాగ్రత్త.
ఇక నాది యాక్సిడెంట్, అమ్మది యాక్సిడెంట్.
యాక్సిడెంటా? అందుకే మీరు ఏ పనికి వెళ్ళలేరా?
వెళ్ళలేము.
Okay okay.
పనికి పోతాం కానీ ఎక్కలేను దిగలేను. ఏమిటి కాలు నొప్పికి పడిపోతు కిందికి.
Okay okay. అయితే మీరు రోజుకి పొద్దు ఎన్నింటికి మొదలెడతారు ఏరడం?
పొద్దుగాల 8 గంటల నుండి ఒకరి దగ్గర చేస్తాము, పండుకుంటాము.
8 గంటలకు పోతాం పొద్దున్నే.
ఇక అన్నం భోజనం ఆడ చేసుకుంటాము,
అడుక్కుంటా, అన్నం అడుక్కుంటా, 2 ఇండ్ల కాడ పోతా, బువ్వ అడుక్కుంటా తింటాము.
పండుకోపోతాము.
కొంచెం పారం తీసుకుంటాం. పిల్లోళ్ళకి బాగలేకుండా ఉంది.
Okay okay. ఇట్లా మంచి ఎండగా ఉంది కదా మీకు, ఇంటికి వెళ్ళిపోతున్నారా?
ఇప్పుడు లే పోతాం.
మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ సాయంకాలం వస్తారా ఇంకా రారా?
సాయంకాలము తిరుగుతాము కొద్దిగా.
సాయంకాలం గారు తిరుగుతారా? ఆహా. ఈ రోజుకి సుమారుగా ఈ రోజు ఎంత వస్తాయి మీకు?
ఇంకా ఏరలేము. ఇవి రెండు నిండి అంటే 200 దాకా వస్తాయి.
అంతే.
ఈమె గాడు మీ మనిషేనా, భార్యనా?
మా వారి
పర్ల ఎండాకాలం ఏమంటే ఇక్కడుండే బక్క ఇక్కడికి వచ్చింది. కాలు బాగలేక కాలు నరు లేకుండా పోతున్నాను.
నడవలేకపోతున్నారా? నీ కాలుకి అయిందయ్యా?
నాది యాక్సిడెంట్.
నీది యాక్సిడెంటేనా?
కాలు కట్ చేస్తామంటారు నాకు.
కాలు కట్ చేస్తా.
ఉస్మాన్ అసలు పోతే కాగితం అంటే
ఆధార్ కార్డు, రేషన్ కార్డు, 5,000 ఫోన్ నంబర్ అడుగుతున్నారు.
సంవత్సరం ఉన్నాము.
మాకేమో తల్లి తండ్రి లేరు. ఇంకో మీ అట్లా వాళ్ళే మాకు తల్లి తండ్రి.
పిల్లలు ఎంతమంది?
ఇద్దరు కొడుకులు.
పెద్దవాళ్ళేనా? చదువుకుంటున్నారా మానేశారా?
లే హాస్టల్ వేసినాం సార్.
ఒక కొడుకుకి పెళ్ళయింది,
హాస్టల్ వేసారు.
ఆడ రోడ్డు మీద ఆడబెట్టాలి,
ఒక కొడుకు హాస్టల్లో ఉన్నాడు. సండే వారానికి ఒక్క పైస వస్తాం, పైసలు తీసుకుని వస్తాం.
పోయేస్తాం.
ఇంకా మీకు ఇల్లుందా?
ఇల్లు లేదా,
ఈ లేదయ్యా.
ఇల్లు లేదా?
ఇల్లు ఖాళీ చేసి
ఇల్లు ఖాళీ చేశారు. ఎక్కడ ఉంటారు మీరు?
ఏక్ నంబర్ స్టేషన్లో ఉంటాం.
స్టేషన్లో ఉంటారా?
చేసింది.
వాళ్ళే ఆటోలో బీటోలో తెచ్చిస్తారు సాయంత్రం కొద్ది కొద్దిగా.
ఏం లేదు, ఏంటంటే మీరు ఇంత కష్టపడుతున్నారు కదా, మీ కష్టాలు ఏంటి, మీ ఇబ్బందులు ఎలా ఉంటాయి అన్నది ఇది అడగడం జరుగుతుంది.
మా బాధ చూసుకోలేదు సార్. అదే
చూడయ్యా, ఇప్పుడు ఇక కొడుకు పెళ్లి చేస్తే కొడుకు చూడాడు. ఇప్పుడు మా అంతా మేము బతుకుంటున్నాము. చిన్నపిల్లగా అరసలు ఉన్నాడు. నెలకు ఒక గీత పోతాము, జమ చేసుకుంటాము, కొద్దిగా ఎత్తుకపోయి ఇచ్చి వస్తాము.
ఓకే ఓకే. మీరు వంట చేసుకుంటారా, ఎవరన్నా పెడతా ఉంటారా?
లేదు పెడతా ఉంటారు ఎవరు, లేకుంటే రెండు ఇంట్లో పోయి అడుక్కొచ్చుకుంటాం.
అడుక్కుంటాం, అన్నం అడుక్కుంటాం.
Okay okay.
చెప్పేమని సార్,
ఏం చేయలేము.
ఈ మీది హైదరాబాదేనా, ఇంకా వేరేది ఊరా?
గుల్బర్గా. గుల్బర్గా మాది, కర్ణాటక.
గుల్మర్గా. ఓకే. ఎప్పుడెప్పుడు వెళ్తూ ఉంటారు ఊరికి? ఇల్లున్నాయి అక్కడ?
అక్కడ ఉంది గుడిసె కాలిపోయింది నాది.
మా ఎత్తోళ్ళు
కాలిపోయిందా గుడిసేనా అక్కడ కూడా?
గుడిసె ఉంది జాగా, ఇప్పుడు జాగా ఉంది కానీ గుడిసె కాల్ చేసిండ్రు మా అన్నదమ్ములు.
ఆహా, ఓకే ఓకే.
దానికి ఇక్కడే ఉండి ఇప్పుడు 20 సంవత్సరాలు వెళ్ళిపోయింది, ఇక్కడే ఉంటాం.
అయితే మీకు ప్రభుత్వం ఏమి ఇల్లు ఇవ్వలేదా మీకు?
ఇష్టమని ఉండు కానీ ఇయ్యలేరు.
ఇస్తామన్నారు కానీ
గోపాలాలు ఇస్తాను ఇయ్యలేడు.
అక్కడ కూడా ఇస్తున్నారు, ఇవ్వలేదు. ఇక్కడ మన హైదరాబాద్లో పెట్టారా, పెట్టుకున్నారా ఇళ్ళ స్థలాలకి?
ఈడ ఎవరు ఆధార్ కార్డు లేదు కదా సార్.
లేదా అక్కడ ఉందా?
అక్కడ ఉంది, ఆ గుడిసె కాలిపోయినాక పోయింది.
ఇల్లు కలిపోయినప్పుడు అవి కలిపోయాయి సార్.
గుడిసె కాలినాక ఆధార్ కార్డు పోయింది. అది చదవలేను కదా.
ఓకే. అయితే నీ కాలు బాగాలేదు, మీ హస్బెండ్ కాలు బాగాల
కొంచెం అట్లా కొంచెం కొంచెం అట్లా నడుస్తాడు.
తగ్గింది.
నేను ఎక్కువ శాతం ఏమంటే ఇక్కడుండే బక్క ఇక్కడ ఉండేది ఇక్కడికి వచ్చింది.
నీదే బాగా చాలా ప్రాబ్లం ఉంది నీది. అవునవును, కరెక్ట్.
ఇది కట్ చేస్తారంట, కట్ చేస్తారంట,
కాల్ చేస్తే జీతమే పోతుంది, మళ్ళీ
ఇంకా.
ఆటోమేటిక్ చేస్తారంట.
ముందు ప్రాబ్లం అయిపోతాం మళ్ళీ.